ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వేల కోట్ల ఆస్తిని వదులుకుని కేవలం రోజువారీ సంపాదన కలిగిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది ఓ యువతి. ఆస్తుపాస్తుల కంటే మానవతా విలువలే ముఖ్యమని నమ్మే సదరు యువతి తాను ప్రేమించిన యువకుడు పేదవాడని తెలిసినా వేల కోట్ల ఆస్తిని కాలదన్ని తను ప్రేమించిన వ్యక్తి వంచన చేరింది. ప్రేమ అనేది డబ్బు కంటే గొప్పదని ఇంకా మనుషుల్లో మిగిలి ఉంది అనడానికి ఈ సంఘటన సజీవ సాక్ష్యం. తన ప్రియుడి కోసం వేల కోట్ల ఆస్తిని ఆ ప్రియురాలు వదులుకున్న ఈ తాజా సంఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. మలేషియాలో ఖూనే పెంగ్ బిజినెస్ టైకూన్, వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యానికి అధినేత. ఆయన భార్య మాజీ మిస్ మలేషియా పౌలిన్ చై కూడా. ఆ దంపతులకు 5 సంతానం. వారిలో చిన్న కుమార్తె పేరు ఏంజలినా ఫ్రాన్సిస్ కూ. ఈమె JDDU అనే ఫ్యాషన్ డిజైనర్ను ప్రేమించింది. వీరి వివాహానికి తల్లి అంగీకరించినా తండ్రి మాత్రం వ్యతిరేకించాడు. ఎందుకంటే తన కూతురు ప్రేమించిన వ్యక్తి అతి పేదవాడు కాబట్టి. అతడిని పెళ్లి చేసుకుంటే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనని తెగేసి చెప్పాడు తండ్రి. అయితే తనకు ఆస్తి కంటే ప్రియుడే ముఖ్యమని ఆ యువతి తేల్చి చెప్పి వివాహం చేసుకుంది తండ్రిని కాదని. ఈ వివాహానికి కేవలం 30 మంది మాత్రమే హాజరయ్యారు. ఆమె తరపునెవరూ హాజరు కాకపోవడం చాలా బాధని కలిగించింది. అయినా ఆమె జీవితం హాయిగా సాగిపోతుండగా సదరు యువతి తల్లిదండ్రుల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. దీంతో వారు కోర్టుకెక్కారు. కోర్టులో న్యాయస్థానం విడాకులు మంజూరు చేసిన సందర్భంగా ఆస్తుల వాటాల ప్రస్తావన జరిగింది. దీంతో ఏంజలినాకు కూడా వాటాగా వేల కోట్ల రూపాయలు వచ్చాయి. వీరి ప్రేమ కథ ఈ మధ్య వెల్లడి కాగా వారి ప్రేమకు నెటిజన్లు ఫిదా అయిపోయారు. వారి ప్రేమ కథ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.